Vishnu Puranam. Vishnu Puranam విన్నవారికి విష్ణు యొక్క అనుగ్రహము, శాంతి, ఐశ్వర్యము లభిస్తాయి. విష్ణు పురాణంలో మనం ఈరోజు మారిష పూర్వజన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాము. పోయిన వారము మనము ప్రచేతసులు చంద్రుణ్ణి మారిష వృత్తాంతం గురించి తెలియజేయవలసిందిగా కోరగా మారిష వృత్తాంతం గురించి తెలియజేశాడు. అప్పుడు మారిష యొక్క పూర్వజన్మ వృత్తాంతం గురించి కూడా చంద్రుడు ప్రచేతసులకు ఈ విధంగా చెప్పసాగాడు. దీని పూర్వజన్మ వృత్తాంతం చెప్తాను వినండి. తొలి జన్మలో ఇది ఒక రాజపత్ని. అనతి కాలంలోనే వితంతువై ఏ సుఖము కోరక శ్రీహరి భక్తురాలైంది. విష్ణు ప్రత్యక్షమై, లలన, ఏమి నీ కోరిక అని అడగగా, స్వామి, బాల్యం నందే వితంతువునయ్యాను. మరి కామభోగం అనుభవించాలి కదా. ఆ తృష్ణ తీరేటట్లు నా భర్తలు ఎక్కువగా నావారు కావాలి. నేను అయోనిజనై ఉండి వారితో సుఖించి ప్రజాపతి అయ్యే కొడుకును కనాలి, కన్నతల్లి నవ్వాలి అని కోరింది. హరి తదాస్తు అని అంతర్హితుడయ్యాడు. అదే ఈ మారిషగా రూపొందింది. మీరు దీనిని పరిగ్రహించండి. మీకు దీని అందు మహానుభావుడు ప్రజాపతి అయ్యే కొడుకు కలుగుతాడు. అది మహా విష్ణు అనుగ్రహం. వాడు అనేక వంశాలకు కర్త అయి చరాచర నిర్మాత అవుతాడని చంద్రుడు నచ్చ చెప్పి మారిషను ప్రచేతసుల గృహిణిగా పాణిగ్రహణం చేయించాడు. ప్రచేతసులకు మారిషయందు బ్రహ్మకి సాటిగా చెప్పదగిన కుమారుడు కలిగాడు. పేరు దక్షుడు. అతని వల్ల దేవదానవ గంధర్వ సిద్ధి విద్యాధరాది నానా జీవులను ద్విపద చతుష్పాదాది నానా జంతు సంతతి కలిగింది. ఆ విధంగా దక్షుడు ప్రజాపతి అయ్యాడు అని చెప్పగా మైత్రేయుడు, గురువర్య, బ్రహ్మ యొక్క కుడి చేతి బొటన వ్రేలి నుంచి దక్షుడు పుట్టాడని వినికిడి. మరి అతడు ప్రచేతసుల కొడుకు అవడం ఎలాగా అని అడగగా పరాశరుడు చెప్పాడు. బ్రహ్మ మానసపుత్రుడు దక్షుడు, తపోధనులలో అగ్రగణ్యుడు. అతనికి నాశం లేదు. సృష్టికై ప్రతి మన్వంతరమందు యుగానికి ఒక ప్రజాపతి దక్షనామంతో పుట్టి సృష్టికర్తగా ఉంటాడు. కనుక ప్రచేత ప్రచేతసుల కొడుకైన దక్షుని చరిత్ర విస్తరించి చెప్తాను వినండి. ప్రతి ప్రచేతస పుత్రుడైన దక్షుడు చాలా కాలం శ్రీహరిని ధ్యానిస్తూ అసాధారణమైన తపస్సు చేసి ఆ దేవుని వల్ల చరాచరభూత సృష్టికి కర్తగా వరం పొంది బ్రహ్మ అనుమతితో కేచర భూచరాదాది భూత సృష్టి మానసికముగా చేశాడు. కానీ అది పెరగలేదు. భార్య సంబంధం లేక సృష్టి పెంపు జరగదని ఊహించి వరుణపుత్రి అయిన అసిక్నిని పెండ్లాడి హర్యశ్యులు అనే కొడుకులు పెక్కుమందిని కన్నాడు. వారిని సృష్టి కార్యానికి నియోగించాడు. ఆ దశలో వారి పనికి విఘ్నం కలిగించాలని వారి వద్దకు వచ్చి, ఏమయ్యా, అవివేకము, దేశం, కాలం, పరిస్థితి తెలియక ఒక మూల కూర్చుని ఏమి చేస్తారు? సృష్టికి వెళ్ళండి అని తన దారిని తాను పోయాడు. నారదుని మాట విని వారు నలుదిక్కులా చెదిరిపోయారు. సముద్రములో కలిసిపోయిన నదుల్లాగా తిరిగి మరి రాలేదు.
దక్షుడు మళ్ళీ వైతరిణి యందు కొడుకులను కని వారికి శబలాశ్వులు అని పేరు పెట్టి సృష్టి కార్యానికి నియమించగా మునుపటిలాగే నారదుడు వచ్చి వారికి ఏమేమో చెప్పి వెళ్ళిపోయాడు. వారు నారదుని మాట విని అన్నల్లాగే చెదిరిపోయారు. ఎక్కడికి పోయారో చెప్పశక్యము కాదు. అందరు కొడుకులు పోయి తిరిగి రాకపోవడం ఆ తండ్రికి విచారం కలిగించిందని వేరే చెప్పనక్కర్లేదు. నారదుని వల్ల ఇలా అయిందని తెలిసి కోపించి తిట్టి మళ్ళీ వైతరిణి యందు అరవై మంది కూతుళ్లను కన్నాడు. వారిలో పది మందిని ధర్ముడు, పదముగ్గురిని కశ్యపుడు, ఇరవై ఏడుగురిని చంద్రుడు, నలుగురిని అరిష్టనేమి, ఇద్దరిని బ్రహ్మపుత్రుడు, ఇద్దరిని అంగిరసుడు, ఇద్దరిని కృతాశ్వుడు పరిగ్రహించారు. ధర్ముని వంశమున పుట్టిన వారిలో విశ్వకర్మ శిల్ప విద్యాపారంగతుడు. అప్పటికప్పుడు వివిధ రకాల దివ్య భవన నిర్మాణం చేసే దివ్యశిల్పిగా ప్రసిద్ధుడయ్యాడు. ఆ విశ్వకర్మ కొడుకు త్వష్ట, త్వష్ట కొడుకు మహాతపోధనుడు విశ్వరూపుడు. అతని సుతులు ఏకదశారుద్రులు. ఇక కశ్యప ప్రజాపతి సంతతి చెప్తాను విను. అదితిని శక్రుడు, చక్రధరుడు పుట్టారు. చాక్షుష మన్వంతరమయందు దేవగణాలలో ముఖ్యులు ద్వాదశాదిత్యులుగా ప్రసిద్ధినైనారు పుట్టారు. వారు వైవస్వత మన్వంతరమునందు అర్యముడు, దాత, త్యష్ట, పూషుడు, రవి, వివస్వంతుడు, సవిత, మిత్రుడు, వరుణుడు, అంశుడు, భగుడు, తేజుడు అని ద్వాదశాదిత్యులుగా ఉద్భవించారు. బ్రహ్మపుత్రునకు పది నలుగురు మనువళ్ళు పుట్టారు. అంగిరసునకు రుచికుడు పుట్టాడు, బ్రహ్మర్షిగా ప్రసిద్ధుడు. కృతాశ్వునకు దేవయోధులు కలిగారు. ఆ ఈ అమర సమూహము బ్రహ్మదినం నందు ఆయా యుగాలలో యజ్ఞభాగాలకు పుట్టుతూ ఉంటారు. ఇక చెప్పేది చాలా విశిష్టమైన భక్త చరిత్ర. కశ్యపుని రెండవ భార్య అయిన దితియందు హిరణ్యకశిపువు, హిరణ్యాక్షులు సింహిక పుట్టారు. సింహిక విప్రజిత్తి అనే రాక్షసుని భార్య అయింది. హిరణ్యకశిపునకు ప్రహ్లాదుడు, అనుహ్లాదుడు, సంహ్లాదుడు, హ్లాదుడని నలుగురు కొడుకులు పుట్టారు. వారిలో ప్రహ్లాదుడు పరమ భాగవతుడు. అతని చరిత్ర మనసుకి మాటకి అందని మహనీయ గుణవిశిష్టం. అతని చరిత్ర నాకు అందినంత చెప్తాను విను అని పరాశరుడు ఈ విధంగా చెప్పసాగాడు. నెక్స్ట్ వారం మనము హిరణ్యకశిపుని యొక్క కుమారుడైన భక్త ప్రహ్లాదుని యొక్క చరిత్ర తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.